కానీ వస్తూనే ఉంది, అమ్ముకుంటూనే ఉంది, పోతూనే ఉంది. మరి ఎలా తినేసి రాలే. మళ్ళీ సాయిలు ఫోన్ చక్ర అటు పోయినా మళ్ళీ చూస్తే అలా వచ్చి దొరికింది.
కూలి చేసుకొని పెట్టు బతుకుతున్నా. ఇన్నే పావులో బేడో సంపాదించుకొని నేను రెండు లక్షల రూపాయలు ఊరికి పోయే ముందు, అంతకుముందు నాకు ఇంట్లో తలుపులు పగలగొట్టి కొన్ని డబ్బులు తీసుకుపోయారు కొంతమంది ఎవరో. డబ్బులు తీసుకపోతే నేను అప్పటికాంచి నమ్మక ఇక ఇట్లే మట్లే దాపెట్టుకుంటున్నా. ఈ తడవ కూడా మట్లనే దాపెట్టుకున్నా. అంతకుముందు కూడా మొన్న పది రోజుల కింద కూడా నేను తల్లాడబోయినా. తల్లాడబోయేటప్పుడు కూడా రెండు లక్షలు రెండు కట్ట రెండు తీర్లకు దాపెట్టుకున్నా, రెండు దిక్కుల. ఇప్పుడు కూడా అప్పుడు బాగానే ఉన్నాయి డబ్బులు. డబ్బులు తీసుకున్నా దగ్గర పెట్టుకున్నా. ఇప్పుడు రెండు లక్షలు ఒక్కనే దగ్గర పెట్టి ఆ గుంటలో పెట్టిన. గుంటలో పెట్టి బండ దాని మీద బండ పెట్టి గుంటలో డబ్బాలో పెట్టి డబ్బాలో పెట్టి గుంటలో పెట్టిన, దాని మీద బండ పెట్టిన.
అంటే డబ్బాలు పెట్టిన. ఉమ్, ఉమ్,
బండ పెట్టి మట్టి కప్పి దాని మీద చెత్త కప్పిన.
ఉమ్,
కానీ నేను ఊరికి పోయి వచ్చి చూసుకుంటే కన్నా బండ అసలే తీసి పక్కకున్నది. ఆ గుంట కూడా తోడి ఉన్నది. తోడి ఉంటానా నాకు భయమాయి నేను పోలీస్ స్టేషన్కి పోయి ఎస్ఐ గారికి కేసు ఇచ్చిన.
ఉమ్,
ఆ నుంచి ఎస్పీ గారి గారు సార్ కాడు కూడా పోయిన మైబాజు.
ఉమ్,
అది ఎస్ఐ గారు వచ్చినాకనే ఇక్కడ తోడమ్మా నువ్వు ఆ డబ్బులు ఎక్కడ పెట్టినావు ఏం కథ అని నన్ను ఎస్ఐ గారు అడిగితే నేను తోడిన.
ఉమ్,
అప్పుడు డబ్బా బయటికి వెళ్ళింది కానీ బండ బయటికి వెళ్ళలేదు.
ఉమ్,
బండ అంతకుముందే బయట బారేసారు.
ఉమ్. నీకు
కానీ ఆ బండ పక్కకే ఉన్నది, కానీ డబ్బా మీద అయితే లేదు బండ.
ఆ బండ లేకపోయి నీకు భయం అనిపించింది.
ఆ బండ లేకపోతే నాకు అనుమానం వచ్చి నేను పోలీస్ స్టేషన్కి పోయినా.
కేసు పెట్టిన. ఉమ్,
ఎస్ఐ గారు వచ్చి తోడిన, ఎస్ఐ గారు వచ్చినాక తోడిన ఆ డబ్బా బయటికి వెళ్ళింది.
ఉమ్.
నా రెండు లక్షలు నాకు దొరికినాయి. అదే సంతోషం అని నేను అనుకుంటున్నా.